అస్సలాము అలైకుం. Hi friends, welcome to Moms kitchen. Friends, ఇంకో కొత్త వెరైటీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు టమోటా రైస్ ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ బాస్మతి రైస్ని ఈ విధంగా నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. ఆ తర్వాత ఒక జార్ తీసుకొని ఒక ఫైవ్ టమోటాస్ని ఈ విధంగా కట్ చేసుకొని ఒక ఫైవ్ ఎండుమిరపకాయలు వేసి ఈ విధంగా వితౌట్ వాటర్తో గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకొని పక్కన అనేసి పెట్టేసేయాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసి కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. నెయ్యి వేసుకోవాలండి. టూ టీ స్పూన్ నెయ్యి సరిపోతుందండి. చాలా టేస్ట్ అనేది వస్తుంది ఈ రైస్లో నెయ్యి వేసుకొని చేసుకోవడం వలన. ఆ తర్వాత ఆయిల్ అనేది వేడయ్యాక జీలకర్ర వేసుకోవాలి ఒక టీ స్పూను, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసుకోవాలి. వేసి అవి చిటపటలాడేంతసేపు ఫ్రై చేసుకోవాలి. స్టోను ఫ్లేవర్ వేసుకొని ఈ విధంగా ఫ్రై అనేది చేసుకోండి. ఆ తర్వాత ఇది ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్స్ అనేవి వేసుకోండి. నేను ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక ఆనియన్ సరిపోతుంది. పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని ఈ విధంగా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి మారి సాఫ్ట్గా అయ్యేదాకా బాగా ఫ్రై అనేది చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా ఫ్రై అనేది చేసుకోండి. మీకు స్పైస్నెస్ ఎక్కువ కావాలంటే పచ్చిమిర్చి ఇంకో రెండు వేసుకున్నా పర్వాలేదు. మళ్ళీ ఈ విధంగా ఒక టమోటా అనేది కట్ చేసుకొని స్లైసెస్ లాగా వేసుకోండి. ఈ విధంగా వేసుకోవడం వలన రైస్ చూడ్డానికి చాలా బాగుంటుందండి. ఆ తర్వాత టూ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసి ఆ పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై అనేది చేసుకోండి. అప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా చేసుకున్న టమాటా ప్యూరీని ఈ విధంగా వేసుకోవాలి. వేసి ఈ టమోటా ప్యూరీకి పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఫ్రై అయితేనే రైస్ అనేది చాలా టేస్ట్ అనేది వస్తుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వేసి ఒక చిటికెడు పసుపు అనేది వేసుకోవాలి. టూ టీ స్పూన్స్ అనేవి ధనియాల పౌడర్ అనేది వేసుకోవాలి. వేసి బాగా ఫ్రై అనేది చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. ఈ విధంగా కలుపుకోండి. ఈ రైస్ అనేది మీరు టిఫిన్ బాక్స్లో అయినా తొందరగా చేసి పెట్టేయొచ్చండి. ఆ తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒకసారి బాగా ఈ విధంగా మిక్స్ అనేది చేసుకోవాలి.
మీకు టైం లేనప్పుడు అప్పటికప్పుడు ఈ కుక్కర్లో చేసి పెట్టేయండి లంచ్ బాక్స్లో. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి ఈ రైస్ అనేది. ఆ తర్వాత ఒక టీ స్పూను కారం అనేది వేసుకోండి. వేసి ఒకసారి బాగా ఫ్రై అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అవ్వాలి. అప్పుడు ఈ టమాటా ప్యూరీ అనేది లైట్గా కలర్ అనేది వదులుతుంది. ఈ విధంగా కలర్ వచ్చి ఆయిల్ అనేది వదులుతుంది. అప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసేయాలి. ఈ విధంగా రైస్ అనేది వేసేసి ఒకసారి బాగా మిక్స్ అనేది చేసుకోండి. నేను టూ గ్లాస్ రైస్ అనేది తీసుకున్నానండి. ఏ గ్లాస్తో రైస్ అనేది తీసుకున్నారో ఆ గ్లాస్తోనే వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అనేది తీసుకున్నాను నేను. అందుకని టూ గ్లాసు రైస్కి త్రీ గ్లాస్ వాటర్ అనేది తీసుకుంటున్నాను నేను. ఈ విధంగా త్రీ గ్లాసెస్ వాటర్ అనేది వేసేయాలి. వేసి ఒకసారి బాగా మిక్స్ అనేది చేసుకోండి. ఈ రైస్ ఈ మసాలా అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా సాల్ట్ కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. లాస్ట్లో అడ్జస్ట్ చేసుకొని సన్నగా తరుక్కున్న కొత్తిమీరని వేసుకోండి. ఈ విధంగా వేసి కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి ఈ టమోటా రైస్ని. ఆ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి కుక్కర్కి మూత అనేది తీసి విజిల్ విజిల్ అంతా పోయిన తర్వాత, ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్కి మూత తీసి చూస్తే ఈ విధంగా రైస్ అనేది ఉడికిపోయి ఉంటుందండి. వేడి వేడి టమోటా రైస్ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఇది మీరు పెరుగు పచ్చడితో అయినా రా ఇంకా చాలా టేస్టీగా సర్వ్ చేసుకోవచ్చు పెరుగు పచ్చడితో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching. Bye bye.